కొన్ని సినిమాలకు పెద్ద పెద్ద ప్రమోషన్లు అవసరం ఉండదు. ఒక చిన్న అప్డేట్, ఒక మాట చాలు, అది సోషల్ మీడియాలో దావానంలాగా వ్యాప్తిస్తుంది. అలాంటి క్రేజ్ ఇప్పుడు ఒకే ఒక్క సినిమాకి ఉంది. అదే Ram Charan's upcoming epic Peddi movie. Mega power star Ram Charan, Bollywood beauty Janhvi Kapoor జంటగా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా గురించి ఇప్పటికే ఇండస్ట్రీలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలోనూ బజ్, హైప్ బాగానే ఉంది. RRR తర్వాత Ram Charan నుంచి వచ్చే ప్రతి మూవీ అప్డేట్ను మెగా ఫ్యాన్స్ దేవుడి ఆశీర్వాదంలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా ట్రీట్ చేయడంలో తప్పేం లేదు, ఎందుకంటే Ram Charan ప్రతి మూవీని ఎంతో డెడికేషన్తో, కమిట్మెంట్తో చేస్తాడు కాబట్టి. ఇక PEDDI గురించి Cinematographer Rathnavelu ఇప్పటికే హింట్ ఇచ్చాడు. Charan is going to appear in a never before avatar, just like a Rangasthalam days but even bigger అని పైన చెప్పిన స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఇప్పటికే PEDDI shooting 50% పూర్తయింది. మైసూర్లో శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. మ్యూజిక్ మెజిషియన్ AR Rahman ఈ సినిమా కోసం స్పెషల్ సౌండ్ స్కేప్ని ఇస్తున్నాడు అని టాక్ వినిపిస్తోంది. Rathnavelu visuals plus Rahman music is equal to PEDDI ఒక visual feast plus musical masterpiece అవుతుందనడంలో సందేహమే అక్కర్లేదు. ఇక ఇన్ని స్పెషల్ అట్రాక్షన్స్తో PEDDI fans అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఇంతకు ముందు ఒక స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అన్నాను కదా. సో ఇప్పుడు ఆ స్టేట్మెంట్ గురించి చెప్తా వినండి. ఇటీవల ఒక అవార్డ్ ఫంక్షన్లో Rathnavelu చెప్పిన కామెంట్స్ ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ని రెట్టింపు చేశాయి. Ram Charan is going to show a brand new dimension in acting. Rangasthalam తర్వాత ఇది మరో మైలురాయి అవుతుందని ఆయన చెప్పడంతో గేమ్ చేంజర్ డిసప్పాయింట్మెంట్తో కుంగిపోయిన ఫ్యాన్స్కి ఊపిరిపోసినట్లయింది. వారు మళ్ళీ కొత్త జోష్తో సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఒక్క మాటే, PEDDI is solid hit loading అని ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. ఇక ఇండస్ట్రీలో స్టోరీ గురించి వినిపిస్తున్న బజ్ అయితే ఇంకో లెవెల్లో ఉంది. ఈ సినిమా ఉత్తరాంధ్ర బ్యాక్డ్రాప్లో ఉండబోతోందని, అలాగే ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామా జోనర్ మరియు rural nativity plus sports intensity plus powerful ఎమోషన్స్తో కలిపి ఈసారి చరణ్ తన రఫ్ అండ్ టఫ్ లుక్తో స్క్రీన్ని షేక్ చేయబోతున్నాడు అని బజ్ ఫిలిం నగర్ మొత్తం చక్కర్లు కొడుతోంది. ఇక ఫ్యాన్స్ అయితే ఫిక్స్ అయిపోయారు, ఇది Ram Charan కెరీర్లో మరో మైల్ స్టోన్ అవుతుందని. PEDDIలో స్టార్ కాస్టింగ్ కూడా ఆ లెవెల్లోనే ఉంది. Kannada super star Shivaraj Kumar, Telugu power house Jagapathi Babu, Bollywood actor Divyenndu Sharma తదితరులు నటిస్తున్నారు. ఇంత స్ట్రాంగ్ కాస్టింగ్ ఉండడంతో ఇది రీజనల్ కాకుండా నిజంగా నేషనల్ ప్లస్ ఇంటర్నేషనల్ అప్పీల్ కలిగిన ప్రాజెక్ట్ అయింది. ఇక ఈ నెలలోనే PEDDI ఫస్ట్ సింగిల్ అనౌన్స్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం. Already Charan rugged look posters fans లో ఫైర్ ని క్రియేట్ చేశాయి. ఇప్పుడు మ్యూజిక్, విజువల్స్, పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా PEDDI దేశంలోనే ఒక పెద్ద హాట్ టాపిక్ అవ్వడం కన్ఫర్మ్ గా కనిపిస్తోంది. సో ఫ్రెండ్స్, Rangasthalam తర్వాత Ram Charan మరోసారి తన స్క్రీన్ మ్యాజిక్ ని క్రియేట్ చేయడానికి సిద్ధమవుతున్నాడు. Director Buchibabu Sana direction, Oscar winner AR Rahman's music, Rathnavelu cinematography and Ram Charan dedication అన్ని కలిపి ఇది ఒక ఇంటర్నేషనల్ లెవెల్ పర్ఫార్మెన్స్ అవుతుందని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. అందుకే mega fans PEDDI just cinema మాత్రమే కాదని ఇది ఒక కల్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ అవుతుందని అంటున్నారు. ఈ క్రేజ్ ఇంకా పెరిగేలాగా రాబోయే రోజుల్లో మరిన్ని అప్డేట్స్ వస్తాయి. సో అప్పటి వరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి క్రేజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో తెలుగు సినిమా PEDDI మూవీ హైప్ని పీక్స్లో చూడబోతుంది కాబట్టి.